ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జీవన జ్యోతి ఉంగరం గుర్తుకే, జీవన జ్యోతి ఉంగరం గుర్తుకే, జీవన జ్యోతి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జీవన జ్యోతి ఉంగరం గుర్తుకే, జీవన జ్యోతి ఉంగరం గుర్తుకే, ఉంగరం
జీవన్ జ్యోతి గారు ఉంగరం గుర్తుకే, రింగు గుర్తుకే, రింగు.
జీవన జ్యోతి ఉంగరం గుర్తుకే, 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 జీవన జ్యోతి ఉంగరం గుర్తుకే. అది వేరే వేరే.
తాత ఉంగరం గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి. ఊరు భవిష్యత్తు కోసం, ఊరు మార్పు కోసం ఓటేసి నన్ను గెలిపించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా నేను తీరుస్తాను. నేను అన్ని ఖచ్చితంగా ఏ పనులు ఉన్నా చేసి పెడతాను. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఓటేసి నన్ను గెలిపించండి. ఈ ఊరు మార్పు, ఈ ఊరికి మార్పులు తీసుకొద్దాం, ఊరును అభివృద్ధి చేద్దాం. చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటది, ఊరు మారుతుంది.
మాట్లాడు మాట్లాడు.
ఉంగరం గుర్తుకు
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి. ఈ ఊర్లో ఏ సమస్యలైనా నేను ఖచ్చితంగా చేస్తాను. చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీరు కూడా ఆలోచించి ఓటేయండి. ఉంగరం గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకు ఓటేయండి, ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటది, ఆలోచించి ఓటేయండి. ఊరు మార్పు కోసం ఓటేయండి. ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం. ఈ ఊర్లో ఏ సమస్యలున్నా నేను ఖచ్చితంగా తీరుస్తాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం
అన్న ఉంగరం గుర్తు ఓటేయండి. ఊరు ఈ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఊరు మార్పు కోసం ఓటేద్దాం. చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటది. ఆలోచించి ఓటేసి ఊరు కోసం ఊరు మార్పులు తీసుకొద్దాం. ఉంగరం గుర్తుకు ఓటేయండి, ఓటేయండి. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి. చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటది. ఆ ఊరి భవిష్యత్తు కోసం ఓటేసి ఆలోచించి జాగ్రత్తగా సరైన నిర్ణయం తీసుకొని ఓటేయండి. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఈ ఊర్లో ఏ సమస్యలున్నా నేను ఖచ్చితంగా తీరుస్తాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. చెప్పు చెప్పురా, ఎట్లున్నాయి కనుక చెప్పు.
స్వామి ఉంగరం గుర్తుకు ఓటేయండి, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఈ ఊర్లో ఏ సమస్యలను నేను ఖచ్చితంగా తీరుస్తాను. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తుకే మన ఓటు, మన ఓటు.
ఈరోజు మనము సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం పాతదొమ్మాట గ్రామంలో ఉన్నాం. మరి పాతదొమ్మాట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కొండపాక జీవనజ్యోతి బాలకృష్ణ గారు మనతో ఉన్నారు. మరి బా కొండపాక జీవనజ్యోతి బాలకృష్ణ గారికి ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది. కేటాయించిన నేపథ్యంలో ఇక్కడ ప్రజలంతా ఇంటింటిలో ప్రచారంలో భాగంగా ప్రచారం ఇంటింటికి తిరుగుతూ ఆ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రచారం నిర్వహించిన నేపథ్యంలో ఇక్కడ గ్రామస్తులు ఏమనుకుంటున్నారు, మరి కొండపాక జీవనజ్యోతిని ఎందుకు గెలిపించాలి, మరి ఆ ఏం పని చేసింది ఇక్కడ, గెలిచిన తర్వాత ఏం చేస్తుంది అనే నేపథ్యంలో మరి ఏమనుకుంటున్నారు గ్రామస్తులు, మరి వారి మనసులో ఏముందో వారిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈ దొమ్మాట గ్రామం నుంచి పోటీ చేస్తున్న జీవనజ్యోతి గారి ఉంగరం గుర్తుకు ఓటేసి మనం గెలిపిద్దాం. ఎందుకంటే ఆమె మంచిగా చదువుకుంది, మన ఊరు ప్రాబ్లమ్స్ ఏమున్నా ఆమె క్లియర్ చేస్తామని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఊర్లో డ్రైనేజ్ చక్కగా లేవు, ఆ స్కూళ్ళు స్కూల్ ఓన్లీ ఫిఫ్త్ వరకు ఉందంట, అది కూడా తెలుగు మీడియం ఉందంట. ఒకవేళ ఆమెను గెలిపిస్తే మనకు ఇంగ్లీష్ మీడియం చేస్తానే ఆమె మాటిస్తుంది. అండ్ రోడ్లు కూడా కొంచెం అటు ఇటు ఉన్నాయి, పాత దొమ్మాటకి కొత్త దొమ్మాటకి కూడా రూట్ లేదు, ఆ రూట్ వేపిస్తానని ఆమె మాటిస్తుంది. అండ్ ఇంకొకటి ఈ ఊర్లో మీసేవ కూడా లేదు. మీసేవ ఉంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మన ఆధార్ కార్డు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఏమైనా అప్డేట్ చేసుకోవాలన్నా లేదంటే కొత్తగా అప్లై చేసుకోవాలన్నా మనం చేరాలకి వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల అదొకటి ఇక్కడ ఏర్పాటు చేసారు అనుకో, మనం అక్కడికి వెళ్ళే అవసరం ఉండదు, ఇక్కడ అన్ని చేసుకోవచ్చు. ఇంకొకటి ఇక్కడ హాస్పిటల్ కూడా లేదు. నేను చాలా గమనించిన నైట్ పూట ఆటోలు ఉండవు, ఏముండవు, మనం వెళ్ళి చేయించుకోవాలన్నా ప్రాబ్లం ఉంటుంది. చాలామంది అలాంటి ఇష్యూలు ఫేస్ చేస్తున్నారు. ఒక చదువుకున్న అమ్మాయి కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఒక హాస్పిటల్ పెడతా ఉంటుంది, స్కూల్కి మే కొత్త కొత్తగా తయారు చేస్తూ ఉంటుంది. అండ్ ఇంకొకటి రైతులు కూడా డ్రోన్ ఫెసిలిటీ తీసుకొస్తా అని చెప్తుంది. దానివల్ల ఏంటంటే మనం ఇప్పుడు పొలాలకి మందులు చల్లుతాం కదా, వాళ్ళు ఇవి వేసుకొని చల్లడం వల్ల ఆ పొల్యూషన్ అంతా వాళ్ళ ముక్కులోకి వెళ్ళిపోయి వాళ్ళ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ డ్రోన్లు ఏంటంటే పైనుంచి చల్లేస్తాయి అవన్నీ, దానివల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావు, ఇంకా పంటలు కూడా మంచిగా పండుతాయి. ఇంకొకటి అంతేగా, ఓకే. సో మనము జీవనజ్యోతి అయినా ఈ అమ్మాయికి చదువుకున్నది కాబట్టి తనకు ఓటేసి గెలిపిద్దాం, తన ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. సో అందరు కలిసి జీవనజ్యోతి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి.
ఓకే.
సిద్దిపేట జిల్లా మండలం చేర్యాల పాతదొమ్మాట గ్రామం కొండపాక జీవనజ్యోతి కిషన్ గారి స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అనంతరం ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా కానీ నాకు పదవి కావాలని కాదు, నేను సంపాదించుకోవాలని కాదు, ఊరి అభివృద్ధి కోసమే ధ్యేయంగా ఈ దొమ్మాట గ్రామ సర్పంచ్గా ముందడుగేస్తూ నా ప్రజలను, నా గ్రామంలో చిన్న పెద్దలైనా కానీ వాళ్ళందరూ ఏదో చేదోడు ఓదోడుగా అందరి నిర్లక్ష్యం కావచ్చు, అయినా నా చదువుకున్న ఎడ్యుకేట్తోని నేను ముందడుగేస్తాను. ముందుకు వస్తూ మంచినీటి సమస్య కానీ, మోరీల సమస్య కానీ, మార్కెట్ ఆడి కానీ, అదేవిధంగా ఈ దొమ్మాట పాత దొమ్మాట నుంచి కొత్త దొమ్మాటకి వెళ్ళే మధ్య మార్గంలో రోడ్డు కానీ, అదేవిధంగా బసవన్న గుడి గురించి కానీ, లైట్స్ కానీ, ఈ విధంగా అనేక రకాల విషయాలు కానీ నేను స్వాతంత్ర అభ్యర్థిగా గెలిచినాక అనంతరం నా ఊరి కోసమే నేను బాగు చేసుకుంటానని నేను ముందడుగేసుకుంటూ మీ ముందుకు వస్తున్నా. జీవన జ్యోతి కిషన్ గారి అమూల్యమైన రింగురం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మా పాతదొమ్మాట, నా పేరు కవిత. మేము జీవన జ్యోతిని ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపియాలని కోరుకుంటున్నాం. ఆమెతోటి కొన్ని పనులు చేపించుకుందామని మేము ఆశిస్తున్నాం. మా ఊళ్ళో కొన్ని పనులు కూడా చేయాలని కోరుకుంటున్నాం.
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
కొండపాక జీవన జ్యోతి స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నారు పాతదొమ్మాట గ్రామంలో. సో ఈమె చదువుకుంది, బీటెక్ వరకు చదువుకుంది కాబట్టి పిల్లల భవిష్యత్తు కూడా చేంజ్ అవ్వచ్చు. ఇంకేమైనా సమస్యలు ఉన్నా తనకి చెప్పుకున్నా తనకు అర్థమవుతుంది. ఏదైనా సాల్వ్ చే సాల్వ్ చేయడానికి తనకు శాయశక్తులా ప్రయత్నిస్తుంది. మాకు ఇక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేకపోవడం వల్ల పై చదువులు చదువుకోవడానికి మేము చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. బయట స్టూడెంట్స్ తోటి పోటీ పడలేకపోయాం. సో అట్లాంటి పరిస్థితి మనకి ఇప్పుడు భవిష్యత్తులో పిల్లలు పడకూడదని చెప్పేసి అట్లా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి వెళ్ళేలాగా, లేకపోతే చదువుకున్న పిల్లలు చాలామంది పనులకు వెళ్తున్నారు. సో అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు భవిష్యత్తులో పిల్లలకి రాకుండా ఉండడానికి వాళ్ళకి ఎట్లాంటి ఎగ్జామ్స్ రా ఎగ్జామ్స్ రాయాలి, ఎట్లా చదువుకోవాలి, ఎట్లాంటి సిస్టమ్ ఉంది, బయట ఎట్లా జరుగుతుందో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి తెలీదు. సో అట్లాంటివన్నీ సాల్వ్ చేస్తుంది అని చెప్పేసి మేము ఈ ఉంగరం గుర్తుకే ఓటేసి జీవన్ జ్యోతి గారిని గెలిపిద్దాం అనుకుంటున్నాం. ఉంగరం గుర్తుకే. ఇంకా రైతులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని స్ప్రేలు ఉంటాయి, మనం మందులు చేనులో కొడతాం కదా, దానివల్ల ఏమవుతుందంటే కెమికల్స్ డైరెక్ట్ పీల్చుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా వస్తున్నాయి.
Market yard.
ఇప్పుడున్న వెదర్కి మన పంటలు కూడా సరిగ్గా మందుల పంటలు రావడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఎక్కువ రావడం వల్ల సో డ్రోన్ ద్వారా మన డ్రోన్స్ వినియోగించి స్ప్రే చేసుకున్నాం అనుకో చేన్ల చేన్లకి, దానివల్ల ఈ హెల్త్ ఇష్యూస్ని మనం తగ్గించుకోవచ్చు. అట్లాంటి ట్రైనింగ్ కూడా మనకి గవర్నమెంటే కొన్ని స్కీమ్స్ని ప్రొవైడ్ చేసింది. అట్లాంటి వీళ్ళకి తెలీదు. సో అట్లాంటి వాటిని మనము ముందుకు తీసుకొచ్చి వీళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి ట్రైనింగ్ ఇప్పించవచ్చు. ఇంకా లేడీస్కి టైలరింగ్ అని, బ్యూటీషియన్ అని, మగ్గం వర్క్స్ అని ఫ్రీగా గవర్నమెంటే స్కీమ్స్ ఇస్తుంది. అట్లాంటి వీళ్ళకి తెలియకపోవడం వల్ల వీళ్ళు ఊర్లోనే ఉండిపోతున్నారు, డెవలప్ అవ్వలే. అంటే వాళ్ళు సొంతంగా ఇప్పుడు లేడీస్ అనే వాళ్ళు ఖచ్చితంగా ఒక హస్బెండ్ పైన ఎవరిపైన డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళు సొంతంగా ఏం సంపాదించుకోలేకపోతున్నారు. సో అలా కాకుండా వాళ్ళకు కూడా ఏదో ఒకటి మిషన్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్ ఇట్లాంటివి నేర్చుకోవడం వల్ల వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకోగలుగుతారు, వాళ్ళు కొంచెం ఎదగలుగుతారని మా అనుకుంటున్నాం. సో.
దొమ్మ పాతదొమ్మాట గ్రామ పంచాయతీ సర్పంచ్గా కొండపాక జీవన జ్యోతి గారికి ఓటు వేసి గెలిపించుకోవాలని మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఆమె చదువుకున్న విద్యార్థి కాబట్టి ఎడ్యుకేషన్ పర్సన్గా ఆమెను గెలిపించి మన ఊరు డ్రైనేజ్ కానీ, నీటి సమస్య కానీ, లేకపోతే పారిశుద్ధ్య సమస్య కానీ తీర్చమని అడగడానికి సుద్ధా మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆమెను మన అమూల్యమైన ఓటు వేసి ఉంగరం గుర్తును గెలిపించాలని మనవి చేస్తున్నాను.
జ్యోతి గారు విద్యార్థి, ఆమెకు స్టడీ ఉంది, ఒక స్టేజీ ఉంది, చేయగలిగితే ప్రజలకు సేవ చేస్తుంది. ఆమెను గెలిపించుకుందాము. దొమ్మడ గ్రామం వల్ల ఉంగరం గుర్తు వినియోగించుకోవాలి, మనం ఓటు వేయాలి ఉంగరం గుర్తు.
అందరికీ నమస్కారం. నా పేరు జీవనజ్యోతి బాలకిషన్. నేను దొమ్మాట గ్రామ ప్ర నేను దొమ్మాట
గ్రామ ప్రజలందరికీ నమస్కారములు
తెలియజేయనిది.
తెలియజేయగా.
చెప్పాలి.
దొమ్మాట గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నేను మొదటిసారి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన గు మీ అమూల్యమైన ఓటు మా గుర్తుకు ఓటేసి గెలిపించండి. నేను ఎందుకంటే మీరు ఎందుకే నాకు ఓటేయాలని అనుకోవచ్చు. చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుంది, ఊరు బాగుపడుతుంది, ఊరు భవిష్యత్తు బాగుంటుంది. నేను బీటెక్ ఎంబీఏ చదివాను. అలాగే ఈ నేను చూసినంత వరకు ఈ ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ నేను పరిష్కరిస్తాను. చ ఏదైనా సమస్యలు ఉన్నా నేను పై అధికారులతో మాట్లాడి సాల్వ్ చేస్తాను. అలాగే మన ఈ దొమ్మాటికి, పాత దొమ్మాటికి కూడా ఒక బ్రిడ్జ్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ అవన్నీ నేను చేపిస్తానని మాటిస్తున్నాను. మీరు ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపించండి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు,
అలాగే మనకి ఇక్కడ ఒక చిన్న స్కూల్ ఉంది, అది కూడా ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంది, తెలుగు మీడియం. ఇవాళ పిల్లల రేపటి భవిష్యత్తు. ఆ స్కూల్ ఇంగ్లీష్ మీడియం ఉంటే పైన ఇంకా హయ్యర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వేరే వాళ్ళతో పోటీ పడాలంటే కమ్యూనికేషన్ లేక వెనకబడుతున్నారు. చాలామంది డిస్కంటిన్యూ అయ్యి విలేజ్లో కూడా ఉంటున్నారు. అలాంటి సమస్య మళ్ళీ వేరే పిల్లలకి రాకుండా ఇక్కడే ఇంగ్లీష్ మీడియం అయ్యేలాగా మేము చేస్తాము. మనకి ఒక మంచి లైబ్రరీ ఉండాలి. ఎందుకంటే చినిగిన చొక్కనైనా వేసుకో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు మన కందుకూరి వీరేశలింగం. సో ఇక్కడ మనకు ఒక మంచి లైబ్రరీ ఉంటే ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు, మన జ్ఞానాలు పెరుగుతాయి, మన బయట ప్రపంచం ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవచ్చు. మనం ఏది ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా పక్క ఊరికి వెళ్ళాలి. ఎమర్జెన్సీ పన్నెండు కానీ ఒక్కటి కానీ మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఖచ్చితంగా పక్క ఊరికి వెళ్ళాలి. అలాంటివి లేకుండా మన ఊర్లోనే ఒక మంచి క్లినిక్ పెట్టుకుంటే, అలాగే ఇక్కడే చాలామంది ఏఎన్ఎం జిఎన్ఎం చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ తీర్చాలి అంటే మంచి చదువుకున్న అమ్మాయిని గెలిపించండి. చదువుకో చదువుకున్న వాళ్ళైతే బాగుంటుంది, ఊరు బాగుంటుంది, ఊరు భవిష్యత్తు బాగుంటుంది, రేపటి పిల్లల జీవితాలు కూడా మారుతాయి. సో ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు ఈ ఉంగరాన్ని గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఉంగరం గుర్తుకే, ఉంగరాన్ని గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.